డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దాతృత్వం ఇవాళ నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఏడాది ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత పార్టీలకు అతీతంగా ఆయన తాను చేయాలనుకున్నది ఎలా చేశారు. కొణిదల గ్రామానికి, అంటే వాళ్ళ ఇంటి పేరు, ఆయన ఇంటి పేరు ఉన్న గ్రామానికి 50 లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. తన ఇంటి పేరుతో ఉన్న గ్రామాన్ని సొంత నిధులతో అభివృద్ధి చేస్తానని పవన్ కళ్యాణ్ హామీ ఇవ్వటమే కాకుండా ఇచ్చిన మాట ప్రకారం 50 లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. ఇది ఆయన పెద్ద మనసు సంబంధించింది. అలాగే మరోవైపు తలసేమియా బాధితుల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ కి ఇటీవల 50 లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు పవన్ కళ్యాణ్. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వరదలు సంభవించిన సమయంలోనూ రెండు తెలుగు రాష్ట్రాలకు 6 కోట్ల రూపాయలు విరాళంగా అందజేశారు. జనసేన క్రియాశీలక కార్యకర్తల ప్రమాద బీమా కోసం కోటి రూపాయలు తన సొంత నిధుల్ని పవన్ కళ్యాణ్ కేటాయించారు. అలాగే పిఠాపురంలోని ఎలక్ట్రీషియన్లకు పవన్ కళ్యాణ్ ఇటీవల సేఫ్టీ కిట్లు కూడా అందజేశారు. 16 లక్షల రూపాయల సొంత డబ్బు ఖర్చు చేసి 325 మంది ఎలక్ట్రీషియన్లకు సేఫ్టీ కిట్స్ అందించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి 17 లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు ఆయన జనసేనాని. పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన మధుసూదన్ కుటుంబానికి 50 లక్షలు పరిహారంగా అందజేశారు. అలాగే ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన ఆర్మీ జవాన్ మురళీనాయక్ కుటుంబానికి తన వంతు సాయంగా 25 లక్షల పరిహారం ఆయన ప్రకటించారు. డయేరియా బాధితుల కోసం 11 లక్షల రూపాయలు, కలుషిత నీటి కారణంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు ఉపయోగపడేలాగా 10 లక్షల రూపాయలు, మైదానాల కోసం 60 లక్షల రూపాయలు విరాళంగా అందించిన పవన్ కళ్యాణ్.